Hi friends, welcome to Telugu Muchatlu channel. Tollywood hero Venkatesh గత ఏడాది అక్టోబర్లో తన రెండో కుమార్తె నిశ్చితార్థ వేడుక చాలా ఘనంగా జరిపించారు. విజయవాడకు చెందిన ఓ డాక్టర్ కుటుంబంలోని కుర్రాడికి వెంకటేష్ తన కూతుర్నిస్తున్నారు. గత ఏడాది అక్టోబర్ నెలలో హైదరాబాద్లోని ఓ హోటల్లో చాలా సింపుల్గా ఈ దగ్గుబాటి నిశ్చితార్థం వేడుక జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి దంపతులు, అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు, అక్కినేని నాగ చైతన్యతో పాటు ఇరు కుటుంబ సభ్యులు హాజరై కొత్త జంటని ఆశీర్వదించారు. ఇక అక్టోబర్లో ఎంగేజ్మెంట్ రింగ్స్ మార్చుకున్న ఈ జంట ఇప్పుడు ఏడు అడుగులు వేయడానికి సిద్ధమయ్యారు. కాగా వీరి వివాహం మార్చ్ పదిహేనున జరగబోతుంది. ఆల్రెడీ పెళ్లి సెలబ్రేషన్స్ కూడా మొదలయ్యాయి. హల్దీ మెహందీ వేడుకకు సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బయటకు వచ్చాయి. నిన్న రాత్రి మెహందీ ఫెస్ట్ జరిగింది. ఇక ఈ వేడుకకు మహేష్ బాబు సతీమణి నమ్రత, అలాగే కూతురు సితార కూడా హాజరయ్యారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాయి. ఈ పెళ్లి వేడుక హైదరాబాద్లోని రామానాయుడు స్టూడియోస్లో జరగబోతుందని సమాచారం. కేవలం ఇరు కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితులు మాత్రమే ఈ వివాహానికి హాజరు కాబోతున్నారు. కాగా వెంకటేష్కి ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నారు. వీరిలో పెద్దమ్మాయి అశ్రితకి ముందే పెళ్ళైపోయింది. ఇప్పుడు రెండో కుమార్తె havyavahini వివాహం ఈరోజు జరగబోతుంది. దీంతో దగ్గుబాటి అభిమానులంతా సోషల్ మీడియా వేదికగా ఈ జంటకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న havyavahini హల్దీ ఫంక్షన్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.